హాయ్ అండి, ఈరోజు పాలతో అరిసెలు చేస్తా, పాకం లేకుండా. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నా. కప్పుకు హాఫ్ కప్పు అయితే నేను పోతున్నా. మీరు ఇంకా కొంచెం ఎక్కువ పోసుకోవాలనుకుంటే పోసుకోవచ్చు. కొద్దిగా స్వీట్ ఎక్కువ తినాలి అనిపించిన వాళ్ళు. నేనైతే కప్పుకు హాఫ్ కప్పు పోస్తే సరిపోద్ది. ఇప్పుడైతే పాలతో ఈ అరిసెలు చేసుకుందాము. ఇప్పుడు షుగర్ ఇందులో పోసుకుందాము. ఈ షుగర్లో గోరువెచ్చటి పాలు పోసుకుందాము. షుగరు కొంచెం ఇట్లా మునిగి మునిగనట్టు ఉండాలి, సరిపోద్ది. ఇదిగో ఇట్లా ఈ షుగర్ అయితే పాలల్లో కరగాలి, మొత్తం ఇట్లా కరగాలి, కరిగించుకోవాలి. దీన్ని కలిపితే కరుగుతుంది. ఇట్లా కలుపుకోవాలి, ఈ షుగర్ను కరగాలి. మీరు గిట్ట కప్పుకు కప్పు ఈ షుగరు పోసుకోవాలనుకుంటే ఈ షుగర్ మునిగేదాకా పోయొద్దు పాలు. కొంచెము మనం పెరుగన్నం అయితే కలుపుకుంటాం చూడండి, అట్లా కలుపుకోవాలి షుగర్ని, అంతే సరిపోద్ది. ఎందుకంటే షుగర్ మునిగేదాకా పోతే మెత్తగా అయిపోద్ది పిండి. నేను హాఫ్ కప్పే షుగర్ పోసిన కాబట్టి షుగర్ మునిగేటట్టు పోసిన పాలు. ఎందుకంటే షుగర్ కరిగిందంటే ఎక్కువ అయిద్ది కదా. ఇది ఇట్లనైతే అంతా కరిగించుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా ఉంది, ఏం కాదు, మనం ఇది కలుపుతా అంటే కరిగిపోద్ది. ఇప్పుడు ఇందులో ఈ గోధుమ పిండి పోసుకోవాలి. ఈ గోధుమ పిండి కలుపుకోవాలి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెము యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఒక 3 యాలకులు వేసినా సరిపోద్ది, నేను చేసేది కొంచెమే కాబట్టి.
కొంచెం గోరువెచ్చటి నెయ్యి కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఈ నెయ్యి వేయడం వలన 2 స్పూన్లు ఎత్తే సరిపోద్ది. ఈ నెయ్యి వేయడం వలన ఈ అరిసె నులుపుగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అందుకే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టు ఒక ముద్దగా కలుపుకొని ఒక 5 నిమిషాలన్నా 10 నిమిషాలన్నా టైం ఉంటే పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టినప్పుడు గోధుమ పిండి మంచిగా నానుతుంది. నానితే అరిసె మంచిగా మెత్తగా మంచిగా ఉంటుంది. ఇదంతా కూడా కలుపుకోవాలి ఇట్లా. ఇదంతా ఒకసారి చెంచాతో కలిపినాక తర్వాత చేయితో ఒక ముద్ద చేసుకోవాలి. గట్టిగా విసికి చూపిస్తా ఎట్లా ఉండాలన్నది. మన చపాతి పిండి మనం పూరికి చపాతికి విసుకుంటాం కదా, అట్లా విసుకుంటే సరిపోద్ది పిండిని ముద్ద. కొంచెం గోరువెచ్చగా ఉంది కదా, అందుకే స్పూన్ తోటి కలుపుతాను. ఇప్పుడు చెంచా ఇది పక్కకు పెట్టి చేయితోటి కలుపుకుందాము. ఇట్లా చేయితో కలుపుకోవాలి అంతా. ముద్ద అయినాక చూపిస్తా. పిండి ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇది అరిసెలు చేసుకునేటప్పుడు కొంచెం చేతికి వాటర్ అన్నా నూనె అన్నా అద్దుకొని చేసుకోవాలి అరిసెలు. ఒక కవర్ తీసుకొని దాని మీద చేసుకోవాలి. చేతితో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా కూడా చేసుకోవచ్చు అరిసెలు. ఇది కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుందాం ఇది. ఇప్పుడైతే మనము ఈ అరిసెలకు సరిపోను నూనె పోసుకోవాలి. ఇది ఏదన్నా మనం కారము చేసినవి ఉంటాయి కదా, ఆ నూనె అయితే పోసుకోవద్దండి, మళ్ళీ ఫ్రెష్ నూనె పోసుకోవాలి సరిపోను.
సరిపోద్ది. అంటే ఇదంతా ఉడవదు కానీ కొంచెం పోసుకుంటే సరిగా మునుగాయి నూనెలా, అందుకే కొంచెం ఎక్కువ పోసుకోవాలి. మనం ఏదన్నా చేసుకుంటే నూనె మిగిలితే, ఎందుకంటే పారబోతున్నాము, ఎక్కువ వేడైన నూనె మళ్ళీ మళ్ళీ పోసుకోవద్దు కదా అన్నట్టుగా పారబోతున్నాము. నేను చెప్పింది ఎందుకంటే దబ్బన పోసుకునే వాళ్ళు ఉంటే చెప్పిన అంతే. ఎందుకంటే ఎక్కువ రోజులు నూనెలు ఈ మళ్ళీ మనం ఏదన్నా చేసుకున్నవి ఉన్న నూనెలు అయితే మళ్ళీ వాడద్దు. చాలా రోజులైనా ఎప్పుడైనా కొంచెము మిగిలిన కానీ అది పారబోసుకోవాలి. మనం ఏమిట్లా కూడా వాడుకోవద్దు. మళ్ళీ చేసుకున్న ఏమన్నా చేసుకుంటే అందులో కూడా పోసుకోవద్దు. మనకి ఎన్ని ఉడతలేవు, అవి పోతే అది పోతే ఏమైద్ది, పోనీయి అంతే, మళ్ళీనైతే వాడద్దు. ఈ నూనె వేడైనాక ఇప్పుడు ఈ అరిసెలు వేసుకోవాలి ఒకటొకటి. ఇప్పుడు ఒక్కటొకటి అయితే ఇవి చేసేసుకుందాము. వేసినాక కొద్దిసేపటికి ఈ నూనె పైకి తేలుతుంది. తేలినాక కొద్దిసేపటికి తింపేసుకోవాలి. రెండో వైపు కూడా. ఇట్లా వేసుకోవాలి. నేను నూనె వేడైందని కొంచెము పిండి వేసిన, చెక్ చేసిన. ఇది ఎందుకంటే మాడిపోయింది, చిన్నగా కొంచెం వేసిన పిండి వేడైంది చూద్దామని. ఇట్లనైతే వంగుతాయి అరిసెలు. ఇదిగో చూడండి, ఇదిగో కాలింది తెలవాలంటే నూనె వెన బుడగలు తగ్గిపోతాయి. ఇప్పుడు ఇది కాలింది, ఇది చూడండి మెత్తగా ఎట్లుంటుందో. ఇంకోటి సుత వేసుకుందాము. ఇవన్నీ మనం కలుపుకున్న పిండి అయిపోయేదాకా ఇట్నే చేసుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకుంటే అరిసె అయినట్టే. ఇది నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు. మనం పిండి అరిసెలు చేస్తేనైతే ఇది నూనె మళ్ళీ ఇంకో పైన ఒకటి వేసుకొని ఇది నొక్కుకోవాలి. ఇది నూనె అడిచిపోద్ది. ఇందులో అయితే ఇప్పుడు లేదు.
చూసిరుగా అండి, అరిసెలు అయితే చేయడం అయిపోయింది. నేను ఒక చిన్న కప్పు చేసిన 8 అరిసెలు అయినాయి. ఇలా మెత్తగానైతే ఉంటాయండి, చాలా టేస్ట్గా మెత్తగా. చూడండి, ఇది ఎవరైనా కొంచెం మనకు ఏజ్ అయిపోయిన వాళ్ళు, కొంచెం చిన్న పిల్లలైనా పళ్ళు లేని వాళ్ళైనా తినచ్చు. ఇట్లా మెత్తగానైతే ఉంటాయి. ఇట్లా ఇవైతే ఇట్లా టేస్ట్గా బాగుంటాయి. మనం అప్పటిదప్పుడు తినాలి అనిపించినప్పుడైతే ఇవి మనం చేసుకోవచ్చు. ఇంట్లో గోధుమ పిండి, కొన్ని పాలు, కొంచెం నెయ్యి, కొంచెము చక్కెర ఉంటే సరిపోద్ది. మనం అప్పటిదప్పుడే తయారు చేసుకొని అయితే తినచ్చు. ఒక 10 నిమిషాల పని అంతే. మనం ఇష్టంగానైతే చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా స్వీట్ చేసుకున్నా చేసుకోవచ్చు, ఇష్టం అది. ఇంకా మంచిగా ఉంటాయి. నాకు ఎందుకంటే మాకు ఎక్కువ తినరు కాబట్టి నేను అందుకే కొంచెం తక్కువ పోసిన షుగరు. ఇట్లా అయితే చేసుకోండి. మీకు నచ్చితే మన వీడియో నచ్చితేనైతే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకొని, మీకు తెలిసిన వాళ్ళకైతే ఇది షేర్ చేసి ఈ ఏంటిది నేను చేసిన అరిసెలు ఈ వీడియో అయితే షేర్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే ఇవి ఎట్లా చేసుకోవాలి అని మీకు తెలుస్తుంది. మీరు కూడా చేసుకోవచ్చు నచ్చితే. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి ఏవైనా. ఎందుకంటే మా తెలంగాణలో మా ఇంట్లోనైతే ఇట్లా చేస్తాను నేను వంటలు. మా తెలంగాణ అనవేనా, మా తెలంగాణ కాదు, అందరిది తెలంగాణ. తెలంగాణ అని కాదు, ఆంధ్ర అని కాదు. అయితే ఇట్లనైతే చేసుకొని తినొచ్చు ఇష్టంగా ఎవరైనా. చూసారు కదా, ఇట్లా అయితే ఉంటాయండి. ఇట్లా మెత్తగా ఇట్లా మంచిగా టేస్ట్గా. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.